విత్ జరీ బార్డర్ తో సహా మొత్తం weaving item Ugadi special sale లో లాభం ఉన్నాయి. మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి. చాలా రిచ్ లుకింగ్ మొత్తం ఆల్ ఓవర్ శారీలో ఉన్న జరీ చూడు మేడం ఎలా మెరుస్తుంది. ఇట్లా ఈ ఐటమ్ మన దగ్గర నుంచి బంగారం బంగారం ఐటమ్ ఉన్న ఇక్కడ ఇలాంటి వెరైటీస్ పైథానీ బార్డర్ మీకు మంచి మంచి బార్డర్ ఐటమ్ మాత్రం చాలా మస్తు ఉన్నాయి. నేను rupees madam original Banaras variety thousand rupees. ఇక్కడ చూడు ట్యాగ్ పై ట్రిపుల్ నైన్ రూపీస్ ఉన్నాయి. All over crepe georgette fabric ఇట్లా ఆల్ ఓవర్ శారీ ఉన్న బార్డర్ ఏం కలర్ ఉన్నాయి అదే కలర్ నేను ఇస్తున్నా. స్పెషల్ కాంబినేషన్ స్పెషల్ కలర్స్ తో సహా ఇట్లాంటి జాకెట్ తీసి ఆహా చెప్పాలి మన అక్క చెల్లె లాంటి కలర్స్ అలాంటి కాంబినేషన్స్ తో సహా four pieces the match.
Hello everyone, welcome to our channel. ఈరోజు మన వీడియో ఎస్ఎం టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉంది. చాలా సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఉగాది స్పెషల్ ఆఫర్స్లో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ షాప్ ఉంది. ఇంకా ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. Minimum five thousand bill compulsory చేయాలి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఉన్నాయి, వాళ్ళకి కాల్ చేసినట్లయితే అన్ని డీటెయిల్స్ అయితే ఇస్తారు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చూసేద్దాం పదండి.
Hello everyone, once again welcome back to S M Textiles. First of all అయితే అందరికీ thanks, ప్రతి వీడియోలో చాలా బాగా అయితే రెస్పాన్స్ వచ్చింది. సో ఇవాళ అయితే స్పెషల్ ఉగాది ఉన్నాయి, దానికోసం మంచి మంచి వెరైటీస్ స్పెషల్ ఎస్పెషల్లీ పట్టులో చాలా మంచి మంచి వెరైటీస్ అయితే తీసుకోవచ్చిన. మొత్తం వీడియో నిదానంగా చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. షాప్ విజిటింగ్ అడ్రస్ బి చాలా ఈజీ ఉన్నాయి. మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ బిల్డింగ్ ఉన్నాయి, ఆ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో నాది షాప్ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ మెన్షన్ ఉన్నాయి. ఏమైనా కావాలి అయితే స్క్రీన్ షాట్ పంపించండి. All over India delivery facilities నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వీడియో అయితే ఈ వీడియో అయితే మొత్తం లాభం వీడియో ఉన్నాయి, మాటలు తక్కువ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి. నిదానంగా వీడియో చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. ఫస్ట్ వెరైటీ చూడు, నాన్ స్టాప్ గా నడుస్తుంది వెరైటీ ఉన్నది. ప్యూర్ కాటన్ వెరైటీ, ఇందులో మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు, ప్యూర్ వెరైటీ ఉన్నది. ఒక శాడీ ఓపెన్ చేస్తా చూడండి, చాలా మంచి వెరైటీ ఇప్పుడు ఫుల్ నడుస్తుంది. సమ్మర్ లో చాలా డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ కి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు రిచ్ గా కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శాడీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఇందులో అయితే చాలా డిజైన్స్ చాలా కలర్స్ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మినిమం ఎయిట్ పీసెస్ తీసుకోవాలి, మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు, నాన్ స్టాప్ గా నడుస్తుంది వెరైటీ. నేను ఇస్తున్న special offer price, Ugadi offer price just మాత్రం eighty nine rupees. Only eighty nine rupees లో pure cotton five fifty cutting ఉన్న వితౌట్ బ్లౌజ్ జస్ట్ మాత్రం ఎయిటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా ఒకటి డైలీ యూజ్ లో వెయిట్లెస్ ఫ్యాబ్రిక్. ఈ వెరైటీ ఎక్కడైనా తీసుకో టూ ఎయిటీ టూ నైన్టీ మార్కెట్లో హోల్సేల్లో నడుస్తుంది వెరైటీ ఉన్నది. మన అక్క చెల్లెల కోసం నేను ఇస్తున్న చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఎట్లాంటి వన్ మీటర్ బ్లౌజ్ ఉన్నాయి, ఇట్లా కొంగు ఉన్నాయి, ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, కలంకారీ టైప్ డిజైన్ ఉన్నాయి. All over sari weightless fabric, laser లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇందులో కూడా టెన్ పీసెస్ the set ఉన్నాయి, టెన్ డిజైన్స్ టెన్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. పట్టుకుంటే అర్థమవుతుంది ఎలా ఉన్నాయి క్వాలిటీ. చాలా heavy number one daily use లో నంబర్ వన్ క్వాలిటీ మార్కెట్లో two eighty two ninety wholesale లో నడుస్తుంది. టెన్ డిజైన్ టెన్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. నేను ఇస్తున్నా స్పెషల్ ఉగాది ఉన్నాయి, దానికోసం జస్ట్ మాత్రం two thirty nine rupees special offer price ఉన్నాయి. తక్కువ నుంచి తక్కువ price two thirty nine rupees లో ప్యూర్ వెరైటీ తీసుకువచ్చిన. ఇంకొకటి వెరైటీ చూడు మేడం, ప్యూర్ డిజిటల్ వెరైటీ. దీని ప్రైస్ చెప్తే మన అక్క చెల్లెలందరూ షాక్ అయిపోవాలి. స్పెషల్ ఉగాది ఉన్నాయి, దానికోసం స్పెషల్ ప్రైస్ లో తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శాడీ చూడు madam, all over sari pure digital fabric. ఇక్కడ చూడు మేడం, ఇట్లాంటి ఫస్ట్ అయితే రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, క్లారిటీగా చూడండి. శాడీ మొత్తం మీకు ఇది జరీ వివింగ్ ఉన్నాయి, మొత్తం జరీ వివింగ్ ఉన్నాయి. బార్డర్ కూడా జరీ బార్డర్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూడు madam, pure digital weightless fabric. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి తయారు చేసిన నా అక్క చెల్లెల కోసం ఇట్లా ఆల్ ఓవర్ శాడీ. ఇట్లాంటి మీకు వన్ మీటర్ జాకెట్ ఉన్నాయి. ఇవాళ అయితే నా ఇంటెన్షన్ ఒక్కటే ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అక్క చెల్లెలకి లాభం చేయాలి. దానికోసం దీని ప్రైస్ వచ్చేసి two ninety nine rupees madam, only two ninety nine rupees లో ప్యూర్ డిజిటల్ వెరైటీ విత్ మనకి జరీ బార్డర్ తో సహా తీసుకువచ్చిన. తొందరగా షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, ఆ నంబర్ కి స్క్రీన్ షాట్ పంపించండి. All over India delivery available ఉన్నాయి. ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ జరీ బార్డర్ తో సహా టూ నైన్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన ఉగాది స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, all over India delivery available ఉన్నాయి. టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది ఓన్లీ. ఇంకా ఒకటి బాక్స్ వెరైటీ చూడండి మేడం, కొంచెం డిఫరెంట్ తయారు చేసిన అక్కా చెల్లెల కోసం. ఇక్కడ చూడు, మొత్తం మీకు కలంకారీ టైప్ తో సహా డిఫరెంట్ వెరైటీ తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శాడీ చూడు మేడం, చాలా క్లాస్ వెరైటీ ఉన్నాయి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన మన అక్కా చెల్లెలు ఈజీలీ ఐదు వందల పైన ఈజీలీ అమ్మాలి. నేను ఇస్తున్నా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కలంకారీ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, ఇది బట్ట క్వాలిటీ చాలా హెవీ ఉన్నాయి. మొత్తం ఇది జరీ వివింగ్ ఉన్నాయి, ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు, మొత్తం zari weaving, weightless fabric, all over Kalamkari design ఎక్కడ కూడా దొరకు. అలాంటి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో ఇవాళ అయితే తీసుకువచ్చిన. ఇట్లాంటి బ్లౌజ్ కూడా ఉన్నాయి. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం, చాలా బెస్ట్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ప్రతి బ్యాగ్ లో వేరే వేరే డిజైన్ ఉన్నాయి. ఒక శాంపుల్ కోసం టూ త్రీ బ్యాగ్ చూపిస్తాను అక్క చెల్లెల కోసం. ఒకసారి చూడండి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి. ఇంకా ఒకటి పైథానీ బార్డర్ లో, ఇక్కడ చూడు పైథానీ బార్డర్ లో థ్రెడ్ థ్రెడ్ వర్క్ తో సహా ఇది కూడా సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. అన్ని వేరే వేరే బాక్స్ క్యాటలాగ్ ఐటమ్ ఉన్నాయి. నేను ఇస్తున్నా special Ugadi offer price, offer to offer price లో నేను తీసుకువచ్చిన ఇట్లాంటి సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి. ఇంకా ఒకటి డిజైన్ చూడు, ఇది కూడా మంచి డిజైన్ ఉంది, చాలా నడుస్తుంది, డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇది కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ తో సహా. ఇది కూడా చూడండి మేడం, ఎంత మంచి వెరైటీ. ఇది అన్ని ఒకటే రేట్, జస్ట్ మాత్రం three thirty nine rupees madam, only three thirty nine rupees లో స్పెషల్ టు స్పెషల్. ఏం చెప్పినా నీకు ఇవాళైతే అక్కా చెల్లెలి ఖచ్చితంగా లాభం చేయాలి. దానికోసం ఇంత మంచి box variety three thirty nine rupees, three ninety nine కాదు, ఓన్లీ త్రీ థర్టీ నైన్ రూపీస్లో తీసుకొచ్చిన ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి. ఇందులో కూడా సిక్స్ పీసెస్ సెట్ ఉన్నాయి. ఇట్లాంటి ప్రతి బ్యాగ్లో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే ఐటమ్ ఉన్నాయి. Special to special offer price three thirty nine rupees, six six pieces the set ఉన్నాయి. సెట్ వైజ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి.
ఇంకా ఒకటి వెరైటీ చూడు మేడం, ప్యూర్ డోలా సిల్క్ వెరైటీ ఉన్నాయి. ఫస్ట్ అయితే శారీ ఓపెన్ చూపిస్తా చూడండి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ లో తీసుకోవచ్చిన ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, క్లాసిక్ డిజైనర్ ఐటమ్ మొత్తం మీకు జరీ వివింగ్ ఉన్నాయి. బార్డర్ బి మీకు డిజైనర్ బార్డర్ ఉన్నాయి, కలంకారీ డిజైన్ ప్లస్ మనకి all over sari weightless fabric, మంచి ఫినిషింగ్ తో సహా ఇట్లా ఆల్ ఓవర్ శారీ. దాని తర్వాత ఇట్లాంటి మీకు జాకెట్ కూడా ఉన్నాయి. హోల్సేల్ లో కూడా తీసుకుంటే నాలుగు వందలు మూడు యాభై పైన ఉన్నాయి వెరైటీ. నేను ఇస్తున్నా ఖచ్చితంగా లాభం ప్రైస్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తున్నా. జస్ట్ మాత్రం two ninety nine rupees madam, offer price two ninety nine rupees లో విత్ జరీ బార్డర్ తో సహా మొత్తం వీవింగ్ ఐటమ్ ఉగాది స్పెషల్ సేల్ లో two ninety nine rupees ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ తో సహా perfect wholesale price two ninety nine rupees పడుతుంది. ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ సెట్ వైజ్ తీసుకోవాలి. జస్ట్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా ఒకటి డిజిటల్, ఈ ఐటమ్ అయితే లాస్ట్ వీడియోలో కూడా పెట్టిన ఈ ఐటమ్ కి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ అక్కా చెల్లెల కోసం తీసుకొచ్చిన. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగుకి టజల్స్ ఉన్నాయి, ఇట్లా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ చూడు madam, pure silk variety. Back side B చూడండి, చాలా మంచి ఫినిషింగ్ తో సహా వెయిట్లెస్ ఐటమ్. ఇట్లాంటి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింటింగ్, ఇది కూడా జరీ బార్డర్ ఉన్నాయి. ఇది ప్రింట్ ప్రింట్ ఏం ఉండదు, మొత్తం జరీ బార్డర్ ఉన్నాయి. సేమ్ బార్డర్ కలర్ ఇట్లాంటి జాకెట్ కూడా ఉన్నాయి. దీంట్లో మంచి మంచి వెరైటీస్, మంచి మంచి ఐటమ్స్ తక్కువ ప్రైస్ లో కావాలైతే హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి. ఇందులో అయితే కలర్ చార్ట్ చూడండి మేడం, ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి, ఎనిమిది డిజైన్స్, ఎనిమిది కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. అమెజాన్ లో, ఫ్లిప్కార్ట్ లో చాలా మంచి బాగా నడుస్తుంది వెరైటీ. నేను ఇస్తున్న special to special offer price just మాత్రం three ninety nine rupees madam, only three ninety nine rupees లో విత్ జరీ బోర్డర్ తో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి వెరైటీ చూడు మేడం, చాలా మంచి వెరైటీ తీసుకువచ్చిన. ఇప్పుడు సమ్మర్ ఉన్నాయి, దానికోసం హ్యాండ్లూమ్ శారీ తీసుకువచ్చిన. ఫస్ట్ అయితే శారీ చూడు మేడం, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ ఎక్కడ కూడా దొరకు అలాంటి వెరైటీ తెప్పించిన మన అక్కా చెల్లెల కోసం. ఫస్ట్ అయితే దీనికి కొంగుకి టజల్స్ ఉన్నాయి, ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ ఉన్నాయి, మిక్సింగ్ మిక్సింగ్ ఏం ఉండదు. ఒరిజినల్ హ్యాండ్లూమ్ వెరైటీస్ మార్కెట్ లో ఎక్కడైనా తీసుకో థౌజండ్ పైన ఉన్న వెరైటీ. మన అక్క చెల్లెలు అదే వాళ్ళ ప్రైస్ లో అమ్మాలి, నేను ఇస్తున్నా చాలా తక్కువ నుంచి తక్కువ ప్రైస్. ఇట్లా all over handloom sari exclusive variety ఉన్నాయి, ఇట్లాంటి జాకెట్ ఉన్నాయి, మొత్తం మీకు ఆల్ ఓవర్ శారీ ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ఇందులో ఏమి స్పెషల్ అయితే నైన్ పీసెస్ the bag ఉన్నాయి. ఇందులో నైన్ డిజైన్స్, నైన్ కలర్స్ అన్ని వేరే వేరే ఉన్నాయి. విత్ మంచి బాక్స్, విత్ క్యాట్లాగ్, విత్ ఫోటోతో సహా నైన్ పీసెస్ the set ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వెరైటీ నేను ఇస్తున్నా offer price, Ugadi offer price just మాత్రం four thirty nine rupees madam. Four thirty nine rupees లో ఎవరి ఇయర్ గ్యారంటీ ప్రైస్ తో సహా తీసుకొచ్చిన ఒరిజినల్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉన్నది, కాపీ ఆపీ ఏముండదు. జస్ట్ మాత్రం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ లో తీసుకొచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి ప్యూర్ మ్యాష్ మెల్లో వెరైటీ. ఈ ఫ్యాబ్రిక్ అయితే అందరికీ తెలుసు, చాలా ఫేవరెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ఇప్పుడు చాలా నడుస్తుంది ఫ్యాబ్రిక్. ఇది ఒరిజినల్ మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్. ఒక సాడీ ఓపెన్ చేస్తా చూడండి. దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, ఆల్ ఓవర్ శారీ చూడు మేడం, మొత్తం ఇది వివింగ్ ఉన్నాయి, వివింగ్ లైన్స్ మొత్తం మీకు బార్డర్ లో కూడా వివింగ్ ఉన్నాయి. ఇది మొత్తం ప్రింట్ ప్రింట్ ఏమి ఉండదు, మొత్తం weaving, original weightless marshmallow fabric. చాలా మస్తు వెరైటీ ఉన్నాయి. డిజైన్ బి చూడు మేడం, ఇంత మంచి డిజైన్ తయారు చేసిన. ఇట్లాంటి మీకు వన్ మీటర్ జాకెట్ ఉన్నాయి. నా దగ్గర అయితే సిక్స్ థర్టీ కటింగ్ ఖచ్చితంగా ఉన్నాయి. ఇందులో ఒకసారి కలర్ చార్ట్ చూడండి, selected colours only eight pieces the set ఉన్నాయి. కాంబినేషన్స్ బి చూడు మేడం, ఎంత మంచి కాంబినేషన్స్ తో సహా సెలెక్టెడ్ డిజైన్ సెలెక్టెడ్ ఐటమ్ నేను ఇస్తున్న offer price pure marshmallow fabric just మాత్రం three eighty nine rupees madam. Offer to offer price, special offer ఉన్న దానికోసం జస్ట్ మాత్రం ఇంత మంచి వెరైటీ త్రీ ఎయిటీ నైన్ రూపీస్లో తీసుకోవచ్చిన. ఒకటి వెరైటీ చూడు మేడం, చాలా మంచి వెరైటీ తీసుకోవచ్చిన. ఇది బర్బరీ కాదు, ఇది మొత్తం silk variety, heavy quality item ఉన్నాయి. షోరూమ్స్లో ఎక్కడైనా తీసుకో ఈ వెరైటీ థౌజండ్ పైన ఉన్నాయి. నేను ఇస్తున్న ఆఫర్ టు ఆఫర్ ప్రైస్. ఇట్లాంటి ఫస్ట్ అయితే రిచ్ కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, ఇంత మంచి ప్యూర్ డిజిటల్ వెరైటీ. ఇది కూడా మొత్తం మీకు వివింగ్ బూటాతో సహా డార్క్ కలర్ the border ఉన్నాయి. చాలా గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. మన అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో తీసుకొచ్చిన. ఇట్లా ఆల్ ఓవర్ శాడీలో ఉన్న డిజైన్ ఉన్నాయి. బార్డర్ కలర్ లో సేమ్ మీకు జాకెట్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, మొత్తం మీకు ఫ్రీ సైజ్ జాకెట్ ఉన్నాయి. ఇక్కడ చూడు, వన్ మీటర్ పైన మీకు ఇట్లాంటి ఫ్రీ సైజ్ జాకెట్ ఉన్నాయి. ఇందులో ఒకసారి కలెక్ట్ చేసి చూడండి మేడం, టూ డిజైన్స్ కలిపి ఎయిట్ పీసెస్ the side ఉన్నాయి. ఇప్పుడైతే చాలా బెస్ట్ టైం ఉన్నాయి, ఉగాది కూడా ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ మన అక్క చెల్లెలు హండ్రెడ్ పర్సెంట్ కొత్తగా బిజినెస్ బిజినెస్ స్టార్ట్ చేయండి, మంచి లాభం ఉన్నాయి. మంచి మంచి వెరైటీస్ తక్కువ ప్రైస్ లో తీసుకువచ్చిన ఫైవ్ థౌసండ్ నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇక్కడ చూడు, ఎనిమిది పీసెస్ the set, two designs కలిపి ఎనిమిది పీసెస్ సెట్. ఇంత మంచి హెవీ క్వాలిటీ వెరైటీ నేను ఇస్తున్నా. ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం four seventy five rupees madam. Open challenging price లో తీసుకువచ్చిన ఎవరి year four seventy five rupees లో ఇంత హెవీ ఇంత మంచి క్వాలిటీ ఐటమ్ తీసుకువచ్చిన. ఇంకా ఒకటి ప్యూర్ వన్ గ్రామ్ ఐటమ్ తీసుకువచ్చిన మేడం, స్పెషల్ ఉగాది ఐటమ్ ఉన్నాయి. ఇది ఒక శారీ మొత్తం ఓపెన్ చూపిస్తా, ఐడియా కనపడుతుంది. వెయిట్లెస్ ఉన్నాయి, మొత్తం మీకు ఒరిజినల్ వివింగ్ తో సహా ఐటమ్ ఉన్నాయి. మన అక్క చెల్లెలు easily eight hundred to eight fifty easy అమ్మొచ్చు. ఇట్లాంటి ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. సేమ్ ఏం కొంగు ఉన్నాయి అదే కలర్ లో మీకు బ్లౌజ్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శారీ డిజైన్ చూడు మేడం, ఎంత మంచి డిజైన్ ఉన్నాయి. మీడియం సైజ్ మీకు పెద్ద బార్డర్ ఉన్నాయి, టెంపుల్ బార్డర్ ఉన్నాయి. All over original weaving, weightless, washable గ్యారంటీతో సహా. ఇందులో కూడా కలర్ చెక్ చూడండి మేడం, ఎంత మంచి కలర్స్ అయితే తీసుకువచ్చిన. ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి, టూ డిజైన్స్ కలిపి ఎనిమిది పీసెస్ సెట్ ఉన్నాయి. కలర్ చూడు మేడం, కళ్ళు తిరగాలి అలాంటి కలర్ సెట్ తీసుకువచ్చిన. ఇక్కడ చూడు, ఇది ఒకటి డిజైన్, రెండు డిజైన్స్ బి మంచి డిజైన్స్, ఎనిమిది పీసెస్ the set ఉన్నాయి. Colours B selected colours, pure one gram item నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఇవాళ అయితే సిక్స్ ఫిఫ్టీ నడుస్తుంది నా షాప్ లో హోల్సేల్ లో. దీని price Ugadi offer price four forty nine rupees madam, with మంచి బాక్స్ తో సహా ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఇంత హెవీ వెరైటీ తీసుకువచ్చిన. వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి.
ఇంకా ఒకటి వెరైటీ చూడు మేడం, ఉగాది వెరైటీ ఉన్నాయి. ఇది మొత్తం మీకు స్పెషల్ సిల్వర్ వీవింగ్ తో సహా పట్టు variety, Ugadi special item, pure German zari Malaysian పట్టు ఐటమ్ ఉన్నాయి మేడం. ఇక్కడ చూడు, చాలా రిచ్ లుకింగ్, మొత్తం ఆల్ ఓవర్ శాడీలో ఉన్న జరీ చూడు మేడం ఎలా మెరుస్తుంది. ఇట్లాంటి మీకు కొంగు ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. సేమ్ అలాగే మీకు ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి, హ్యాండ్స్ కి ఇట్లా బార్డర్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీలో ఇట్లాంటి డిజైన్ ఉన్నాయి. ప్యూర్ జర్మన్ జరీ మలేషియన్ పట్టు నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్. ఇందులో అయితే సిక్స్ పీసెస్, ఆరు పీసెస్ the set ఉన్నాయి. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్ ఉన్నాయి. Special to special offer price just మాత్రం four double nine rupees madam. Four ninety nine rupees లో తీసుకో, డబల్ రేట్ లో అమ్ముకోవచ్చు. అలాంటి హెవీ క్వాలిటీ వెరైటీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఒకటి వెరైటీ చూడు మేడం, ఏం ఐటమ్ తీసుకోవచ్చిన స్పెషల్ వెరైటీ స్పెషల్ ప్రైస్ లో తీసుకొచ్చిన మన అక్కా చెల్లెల కోసం మొత్తం ఓపెన్ చేస్తా చూడండి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా బ్లౌజ్ ఉన్నాయి. దాని తర్వాత ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, దీని శాడీ చూస్తాను మన అక్క చెల్లెలు అప్పా చెప్పాలి అలాంటి వెరైటీ ఉన్నాయి. ప్యూర్ టెంపుల్ బార్డర్ తో సహా బ్యాక్ సైడ్ బి చూడండి మేడం, ఇంత మంచి ఫినిషింగ్ తో సహా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఆల్ ఓవర్ శాడీలో ఉన్నాయి. ఒరిజినల్ జరీ. ఇందులో కూడా సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. ఈ ఐటమ్ మన దగ్గర నుంచి బంగారం బంగారం ఐటమ్ ఉన్నాయి. ఇక్కడ ఇలాంటి వెరైటీస్ ఉన్నాయి. Six pieces the matching set ఉన్నాయి. నేను ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్, వెండి ధరలో తీసుకోవచ్చు, బంగారం రేట్లో అమ్ముకోవచ్చు. అలాంటి ప్రైస్ లో నేను ఇస్తున్నా జస్ట్ మాత్రం pure original item six double nine rupees madam. Only six double nine rupees లో ఇంత హెవీ పట్టు ఐటమ్ తీసుకొచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ పంపండి, వెంటనే బుక్ చేయండి. ఇంకా ఒకటి వెరైటీ చూడు మేడం, నోట్లో నీళ్ళు రావాలి అలాంటి వెరైటీ తీసుకోవచ్చిన స్పెషల్ ఐటమ్ ఉండే. మొత్తం ఒక శాడీ ఓపెన్ చూస్తా చూడండి మేడం. మేడం ఎంత గ్రాండ్ ఐటమ్ తీసుకోవచ్చిన మన అక్క చెల్లెల కోసం. ఫస్ట్ అయితే దీనికి కొంగు చూడు మేడం, ఎంత రిచ్ గా కొంగు ఉన్నాయి. ఇగో ఫస్ట్ అయితే మీకు ఇట్లాంటి మొత్తం ఒక శాడీ ఓపెన్ చూస్తా చూడండి. ఇగో ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. సేమ్ ఇట్లానే మీకు ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ కి బార్డర్ ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ శాడీలో ఉన్నాయి. పైథానీ బార్డర్ ఉన్నాయి. ఇట్లాంటి ఆల్ ఓవర్ పైథానీ బార్డర్, చాలా లైట్ వెయిట్, ఎంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకువచ్చిన ప్యూర్ జరీతో సహా. ఇందులో అయితే సిక్స్ పీసెస్ the set ఉన్నాయి. సిక్స్ డిజైన్, సిక్స్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. పైథానీ బార్డర్ మీకు మంచి మంచి బార్డర్ ఐటమ్ మాత్రం చాలా మస్తు ఉన్నాయి. నేను ఇస్తున్న offer price, offer to offer thousand పైన నడుస్తుంది మోడల్. మన అక్క చెల్లెలు అదే ప్రైస్ లో వాళ్ళు అమ్మాలే. నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ మాత్రం six seventy five rupees madam. Only six seventy five rupees లో ఎంత గ్రాండ్ ఐటమ్ తీసుకువచ్చిన. ఇక్కడ చూడు ఎంత మంచి వెరైటీ ఉంది. జస్ట్ మాత్రం సిక్స్ సెవెంటీ ఫైవ్ రూపీస్ లో తీసుకువచ్చిన.
ఇంకొకటి వెరైటీ చూడు మేడం. ఓహోహో, pure crepe georgette Banaras variety, special Ugadi ఉన్నాయి, దానికోసం ఈ వెరైటీ అయితే తీసుకువచ్చిన. ఇక్కడ చూడు మేడం, మొత్తం ఒక సాడీ ఓపెన్ చూపిస్తా. చాలా మస్తు ఉన్నాయి ఈ ఐటమ్, ప్యూర్ వెరైటీ ఉన్నాయి, కాపీ కాపీ కాదు. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్, సన్న చీర లాగా ఫ్యాబ్రిక్ ఉన్నాయి, ఎంత మెత్త ఫ్యాబ్రిక్ ఉన్నది. ఇట్లా ఆల్ ఓవర్ శాడీ మొత్తం మీకు వివింగ్ తో సహా ఇట్లా ఆల్ ఓవర్ శాడీ. దాని తర్వాత ఇట్లాంటి జాకెట్ లో బుటా బుటా ఉన్నాయి, హ్యాండ్స్ కి ఇట్లాంటి బోర్డర్ ఉన్నాయి. మినీ సెట్ ఇప్పుడు వరకు ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మిన బనారస్ వెరైటీ నేను ఇస్తున్నా special to special Ugadi offer to offer price. Mini set only four pieces the set ఉన్నాయి. ఇక్కడ చూడు, tag price thousand rupees, triple nine tag price ఉన్నాయి. హోల్సేల్ లో నేను ఇస్తున్న ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం seven sixty nine rupees madam. Original Banaras variety thousand rupees. ఇక్కడ చూడు, tag price triple nine rupees ఉన్నాయి. Special offer price Banaras variety just మాత్రం సెవెన్ సిక్స్టీ నైన్ రూపీస్ లో తీసుకువచ్చిన. ఇది సెల్ఫ్ మోడల్ ఉన్నాయి. ఇంకొకటి ఇందులో మీకు కాంట్రాస్ట్ వెరైటీ ఉన్నాయి. ఇది సేమ్ బనారస్ వెరైటీ కానీ ఇది కాంట్రాస్ట్ వెరైటీ ఉన్నాయి. ఒక సాడీ ఓపెన్ చూపిస్తా చూడండి మేడం, ఎంత గ్రాండ్ ఐటమ్, ఎంత గ్రాండ్ వెరైటీ ఉన్నాయి. ఇక్కడ చూడు ఎంత మంచి looking like a wow variety ఉన్నాయి. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు, కొంగుకి టజల్స్ కూడా ఉన్నాయి. ఆల్ ఓవర్ శాడీ చూడు మేడం, లైట్ కలర్ శాడీలో డార్క్ కలర్ the combination మీకు ఉన్నాయి. All over crepe georgette fabric, ఇట్లా ఆల్ ఓవర్ శాడీ ఉన్నాయి. బార్డర్ ఏం కలర్ ఉన్నాయి అదే కలర్ లో సేమ్ మీకు జాకెట్ కూడా ఉన్నాయి. హ్యాండ్స్ కి ఇట్లాంటి బార్డర్ ఉన్నాయి. ఒకసారి దీంట్లో కలర్ చూడండి మేడం. ఈ ఈ వెరైటీ అయితే హెవీ రేట్ ఉన్నాయి. దానికోసం four four pieces mini set తీసుకొచ్చిన అక్క చెల్లెల కోసం. ఫోర్ డిజైన్స్ ఫోర్ కలర్స్ వేరే వేరే ఉన్నాయి. ఇది కూడా థౌజండ్ ఫిఫ్టీ నడుస్తుంది ట్యాగ్ ప్రైస్ వెరైటీ. నేను ఇస్తున్నా eight sixty nine rupees madam. Eight sixty nine రూపీస్లో ఇంత మంచి ఇంత ఫ్యాన్సీ వెరైటీ ఉగాది స్పెషల్ వెరైటీ ఉన్నాయి. మన అక్క చెల్లెలు ఆ ప్రైస్లో తీసుకోవచ్చు easily. Twelve hundred fifteen hundred easily అమ్ముకోవచ్చు. ఇంకొకటి వెరైటీ చూడు మేడం, పట్టు వెరైటీ ఉన్నాయి. ఈ ఐటమ్ కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైంలో కొన్ని కస్టమర్కి ఇది షార్టేజ్ షార్టేజ్ అయింది. మళ్ళీ మన అక్క చెల్లెలు డిమాండ్ చేసిన చాలా, దానికోసం ఈ వెరైటీ అయితే తీసుకోవచ్చిన. చూడండి మేడం, చాలా రిచ్ లుకింగ్ శాడీ ఇది. ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. సేమ్ మీకు ఇట్లా ఆల్ ఓవర్ శాడీ డిజైన్ చూడండి మేడం, ఇంత మంచి డిజైన్స్. మెయిన్ దీనికి స్పెషాలిటీ అయితే మీకు బార్డర్ ఉన్నాయి, బంగారం లాగా బార్డర్ ఉన్నాయి. మీకు వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మొత్తం జరీ వివింగ్ తో సహా. దీనికి స్పెషాలిటీ అయితే మీకు ఇక్కడ చూడు, మంచి మీకు work blouse, Kalanjali work blouse ఉన్నాయి. మీకు కావాలైతే forty eight forty eight pieces the parcel ఉన్నాయి. పార్సల్ టు పార్సల్ కూడా పంపిస్తా. హోల్సేల్ టు హోల్సేల్ ప్రైస్ లో నేను ఇస్తా. ఇక్కడ చూడు, ఇట్లాంటి మంచి బ్యాక్ ఇట్లాంటి మంచి వర్క్ ఉన్నాయి. రెండు చేయికి ఇట్లాంటి వర్క్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ the set ఉన్నాయి, ఎక్కువ లేదు, only six pieces the set ఉన్నాయి. నేను ఇస్తున్న స్పెషల్ కాంబినేషన్ స్పెషల్ కలర్స్ తో సహా. ఇట్లాంటి జాకెట్ తీసుకుంటే నాలుగు వందలు నాలుగు యాభై పైన ఉన్నాయి. నేను ఇస్తున్న హెవీ ఫ్యాబ్రిక్ విత్ మంచి బాక్స్ విత్ మంచి వర్క్ బ్లౌజ్ జస్ట్ మాత్రం six double nine rupees madam. Only six ninety nine rupees లో తీసుకోవచ్చు. ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ కళ్ళు మూసుకుని సేల్ చేసుకోవచ్చు మన అక్క చెల్లెలు.
ఇంకొకటి వెరైటీ చూసుకోవచ్చు మేడం, ప్యూర్ వెరైటీ ఉన్న బాక్స్ బి చూడు మేడం, మిఠాయి బాక్స్ ఉన్నాయి. స్పెషల్ ఐటమ్ కి స్పెషల్ బాక్స్ ఉన్నాయి. ప్యూర్ కంచి పట్టు వెరైటీ ఉన్నాయి. ఒక సాడీ ఓపెన్ చూపిస్తా చూడండి మేడం. ఇలాంటి వెరైటీస్ లో లాభం ఎక్కువ ఉన్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ వెంటనే స్క్రీన్ షాట్ పంపించండి, వెంటనే బుక్ చేయండి. ఫస్ట్ అయితే సాడీ చూడు మేడం, ఎంత గ్రాండ్ లుకింగ్ ఐటమ్ ఉన్నాయి. ఓహో పా, ఫస్ట్ అయితే దీనికి ఇట్లాంటి రిచ్ గా కొంగు ఉన్నాయి. ఆల్ ఓవర్ సాడీ చూడు మేడం, దీనికి ఇట్లాంటి కొంగు ఉన్నాయి. ప్లస్ మనకి సేమ్ అలాగే మీకు సేమ్ కొంగు కలర్ లో బ్రాకెట్ ఇట్లాంటి బ్లౌజ్ ఉన్నాయి. పిస్టల్ కలర్ శాడీలో డార్క్ కలర్ the border ఉన్నాయి. కాంబినేషన్ మీ చూడండి మేడం, ఎంత గ్రాండ్ తయారు చేసిన కాంబినేషన్ అయితే. లావెండర్ కలర్ కి మీకు వాటర్ కలర్ the border ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ ఇది సిల్వర్ వీవింగ్ ఉన్నాయి. స్పెషాలిటీ స్పెషాలిటీ అయితే మీకు సిల్వర్ వీవింగ్ ఉన్నాయి. కలర్స్ చూడు మేడం, ఆహాహా చెప్పాలి మన అక్క చెల్లె లాంటి కలర్స్ అలాంటి కాంబినేషన్స్ తో సహా four pieces the matching set pure Kanchi పట్టు ఐటమ్. మన అక్క చెల్లెలు రెండు వేలు ఈజీలీ అమ్మాలి. నేను ఇస్తున్నా ఆఫర్ ప్రైస్ జస్ట్ మాత్రం seven double nine rupees madam. Special Ugadi offer price seven double nine rupees లో ప్యూర్ ఐటమ్ తీసుకోవచ్చిన. సో హండ్రెడ్ పర్సెంట్ షాప్ కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ పైన రెండు నంబర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ పంపించండి, బుక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ పైన ఆఫర్ ప్రైజెస్ కావాలైతే హండ్రెడ్ పర్సెంట్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.